హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక మంచి రెసిపీ చూసేద్దాము. ప్రాన్స్ అట్లానే ములక్కాడ కలిపి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. నేను అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు రొయ్యల్ని తీసుకొచ్చుకున్నాను. సో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ని తీసుకుని దానిలోకి ఒక మీడియం సైజ్ నాలుగు ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని కొంచెం కరివేపాకు అలానే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మనకి ఫాస్ట్గా మగ్గిపోవాలి, చక్కగా ఫ్రై అయిపోవాలి అంటే మనం దీంట్లో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటే ఆనియన్లో నుంచి వాటర్ అనేది ఫాస్ట్గా రిలీజ్ అయ్యి చక్కగా తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే ఈ టిప్ని ఫాలో అయిపోండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన ఆనియన్లోనికి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని చక్కగా పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మీడియం సైజ్ టమోటోల్ని మూడు తీసుకుని ఈ విధంగా పేస్ట్ చేసేసుకోండి. చక్కగా ఈ టమాటో ప్యూరీ మొత్తం కూడా ఈ బాండీలో వేసేసుకుని ఆయిల్ పైకి తేలి టమోటో మంచిగా వేగే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ టమోటో పేస్ట్ మొత్తం కూడా చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. ఈ స్టేజ్లో మనం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని అదేవిధంగా మీ స్పైసెస్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యూస్ చేస్తున్నాను. చక్కగా ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఈ విధంగా ఒక నిమిషం పాటు వేయించుకోండి. తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. తర్వాత నేను పచ్చిరొయ్యలు మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. ఇవి నేను ఫ్రై చేసుకునే తెచ్చుకున్నాను కాబట్టి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను ఇవి వేస్తున్నాను. మీరు స్టార్టింగ్ అయినా ఫ్రై చేసుకుని కర్రీ అంతా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈ స్టేజ్లో మీరు పచ్చివైనా వేసి కూడా వేయించుకోవచ్చు. ఒక నిమిషం పాటు ఈ ఉప్పు కారం ములక్కాడ ముక్కలకి రొయ్యలకి పట్టే విధంగా ఫ్రై చేసుకుని తర్వాత మనం ఈ ముక్కలన్నీ మునిగే వరకు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో, తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కర్రీ దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
మధ్య మధ్యలో కర్రీని ఒకసారి మనం కదుపుకుంటూ చెక్ చేసుకుంటూ అడుగు ఎక్కడ మాడిపోకుండా ఈ విధంగా చక్కగా కర్రీని దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, కర్రీ అయితే చక్కగా దగ్గర పడిపోయిందనమాట. వాటర్ అంతా కూడా డ్రై అయిపోయి కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే మా బాల్కనీలో పెంచుతున్న కొత్తిమీరతో ఈ విధంగా చక్కగా గార్నిష్ చేసేసుకున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు రీచ్ అవుతాయి. ఎంత బాగుందో కదా కర్రీ అయితే, చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ టైం మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.